హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ రావడం జరిగిందనమాట. అంతకన్నా ముందుగా ఎవరైతే తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్ల ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వారు మాత్రం తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకు సంబంధించి ప్రభుత్వము ఫైనల్ లిస్టు రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే నిర్ణయించిందనమాట. మరి ఫైనల్ లిస్టులో ప్రభుత్వం ఎప్పుడు రిలీజ్ చేయబోతుందో తెలుసుకుందామా. ఫ్రెండ్స్, తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్ల ఎల్ వన్ లిస్టులో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ప్రభుత్వం డబల్ బెడ్ ఇల్లు, అలాగే సింగిల్ బెడ్ ఇల్లు వాళ్ళకి ఎంత స్థలం ఉంటే ఆ స్థలానికి తగ్గట్టుగా రీసెంట్గా ఇల్లు శాంక్షన్ చేయడం జరిగిందనమాట. ఇకపోతే ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో వాళ్ళ యొక్క ఫైనల్ లిస్టులో ప్రభుత్వము తొందరలో రిలీజ్ చేయబోతుందన్నమాట. డిసెంబర్ మొదటి వారం నుంచి ప్రభుత్వము ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వారి యొక్క ఫైనల్ లిస్టులు ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందన్నమాట. ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో నేను చెప్పాను అనమాట. సో డబుల్ బెడ్ ఎమ్మెల్యే పంపిణీ అనేది తెలంగాణలో ఎన్నికల కూడా ఉన్నా కూడా ఆగదండి, పంపిణీ చేస్తూనే ఉంటారనమాట. ఎందుకంటే డబుల్ బెడ్ ఎమ్మెల్యేలు ఎవరికి పంపిణీ చేస్తూ ఉన్నారు? ఆల్రెడీ లిస్టులో ఎవరి పేరైతే ఉందో వాళ్ళకే కదా. సో ఎవరి పేరైతే ఆల్రెడీ లిస్టులో ఉందో అటువంటి వాళ్లకు డబుల్ బెడ్ ఎమ్మెల్యే పంపిణీ చేయడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి ప్రభుత్వమే చెప్తుందనమాట. సో మరి ఎవరికి పంపిణీ చేయకూడదంటే ఎవరికైతే డబుల్ బెడ్ ఇల్లు అప్లికేషన్ ఇంతవరకు పెట్టలేదు ఎవరో, సో అటువంటి వాళ్లకు ఇప్పట్లో డబుల్ బెడ్ ఇల్లు పంపిణీ చేసే అవకాశం అయితే లేదన్నమాట. వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా ఇప్పట్లో లేదనమాట. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ప్రస్తుతము ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు డబుల్ బెడ్ ఇల్లుకు అప్లికేషన్ పెట్టుకోవడం లేదా అప్లికేషన్ పెట్టుకున్న వారికి కూడా కొత్తగా డబుల్ బెడ్ ఇల్లు మంజూరు చేయడము సో ఎలక్షన్ రూల్స్కి ఎగ్నెస్ట్ కాబట్టి ప్రభుత్వం ఎవరికైతే ఆల్రెడీ ఇంతకు ముందు ఎవరికైతే లిస్టులో పేరు ఉందో అంటే ఎల్ వన్ లిస్టులో ఉన్న వారికి కానివ్వండి, లేకపోతే ఎల్ టూ లిస్టులో ఉన్న వారికి కానివ్వండి, లేకపోతే ఎల్ త్రీ లిస్టులో ఉన్న వారికి కానివ్వండి, ఇటువంటి వారికి మాత్రమే ఇల్లు పంపిణీ చేయాలన్నమాట. కొత్తగా ఎవరన్నా అప్లికేషన్ పెట్టాలనుకుంటే సో ఇప్పట్లో పెట్టడం కుదరదనమాట. ఎన్నికలు కూడా ముగిసిపోయిన తర్వాతనే వాళ్ళు అప్లికేషన్ పెట్టడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇకపోతే ఎవరైతే ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వం డిసెంబర్ నెలలో ఫైనల్ లిస్టులు రిలీజ్ చేయబోతుందన్నమాట. కాబట్టి ఎవరైతే ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వారు కొంచెం అలర్ట్గా ఉండండి. ఒకవేళ మీకు ప్రభుత్వం డబల్ బెడ్ మీద కనుక శాంక్షన్ చేసినట్టయితే తప్పకుండా జిహెచ్ఎంసీ నుంచి మీకు కాల్ అయితే వస్తుందన్నమాట. సో ప్రభుత్వం ఒకటే చెబుతుందన్నమాట, మీరు ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసేటప్పుడు మొబైల్ నెంబర్ ఇచ్చారు కదా, మీరు ఆ యొక్క మొబైల్ నెంబర్ ఆధారంగానే మీకు డబల్ బెడ్ ఇల్లు ఒకవేళ శాంక్షన్ అయితే తప్పకుండా మీకు మెసేజ్ వస్తుంది. లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళు సమాచారమైనా అందిస్తారని చెప్పి చెప్తూ ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే ఈ ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వాళ్ళు తప్పకుండా డిసెంబర్ నెలలో మీకు ఆ మొబైల్ నెంబర్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. డిసెంబర్ నెలలో మండలాల వారీగా ప్రభుత్వము డబుల్ బెడ్ ఎమ్మెల్యే ఫైనల్ లిస్టు release చేయబోతూ ఉందన్నమాట. అంటే ప్రతి ఒక్క మండలంలో కూడా ఎవరికైతే డబుల్ బెడ్ ఎమ్మెల్యే శాంక్షన్ అయ్యాయో అటువంటి వారి లిస్టులు మొత్తం కూడా ఆ యొక్క వార్డ్ ఆఫీస్లో ప్రభుత్వం డిస్ప్లే చేస్తుందన్నమాట. అంతేకాదు, ఇంతకు ముందు ప్రభుత్వం డబుల్ బెడ్ ఎమ్మెల్యే లక్కీ డ్రా చేసినప్పుడు డబుల్ బెడ్ ఎమ్మెల్యే వెబ్సైట్లో అప్లోడ్ చేసింది కదా, సో ఇప్పుడు కూడా అదే వెబ్సైట్లో ప్రభుత్వము డబుల్ బెడ్ ఎమ్మెల్యే ఫైనల్ list upload చేయబోతుందన్నమాట. Friends, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో నకిలీ వెబ్సైట్స్ చాలా ఉన్నాయన్నమాట. సో నకిలీ వెబ్సైట్ని నమ్మి మీరు మోసపోవద్దన్నమాట. సో మీకు డబుల్ బెడ్ ఎమ్మెల్యే వెబ్సైట్ కనుక మీకు తెలియకపోతే తప్పకుండా కామెంట్ చేయండి. ప్రభుత్వం యొక్క అఫీషియల్ వెబ్సైట్ మీకు కింద కామెంట్ బాక్స్లో పెడతాను. ప్రతి ఒక్కరూ కూడా డబుల్ బెడ్ ఎమ్మెల్యే ఫైనల్ లిస్టు అసలు ఎక్కడ పెడతారో మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఇప్పుడు కనుక మీరు తెలుసుకున్నట్టయితే ఫ్యూచర్లో ప్రభుత్వం డబుల్ బెడ్ ఎమ్మెల్యే ఫైనల్ లిస్ట్ కనుక రిలీజ్ చేసినప్పుడు వెంటనే మీరు వెళ్ళి చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకు డబల్ బెడ్ బిల్లు ఒకవేళ ప్రభుత్వం శాంక్షన్ చేస్తే నేరుగా ఫోన్ చేసి చెప్తారనమాట. సో అంతేకాని మీకు డబల్ బెడ్ బిల్లు వచ్చిందని ఎవరైనా సరే మీతో కనుక చెప్పినట్టయితే అసలు నమ్మకండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. ఫ్రెండ్స్, ఎవరైతే డబల్ బెడ్ మీద ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వారు మాత్రం తప్పకుండా డిసెంబర్ నెలలో అంటే మొదటి వారం నుంచి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేయడమే కాదు, తప్పకుండా ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వారు కూడా షేర్ చేయండి.